Congress పార్టీ గనక కేంద్రంలో అధికారంలోకి వచ్చినట్లయితే రామాలయానికి తాళం వేస్తారని, దానిపై bulldozer కూడా నడిపిస్తారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలపై Congress పార్టీ మండిపడుతోంది. అయితే ఎన్నికల సంఘం దీనిపై సుమోటోగా కేసు నమోదు చేయాలని, విచారణ జరపాలని మల్లికార్జున ఖర్గే ఆయన డిమాండ్ చేస్తారు. Congress పార్టీ డిమాండ్ బాగానే ఉంది, కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలను ఏ దేని ఆధారంగా తప్పుపడుతున్నారో చెప్పాల్సిన అవసరం కూడా Congress పార్టీ పైన ఉంది. Congress సీనియర్ నాయకుడుగా, Congress రాహుల్ గాంధీ కుటుంబానికి, సోనియా గాంధీ కుటుంబానికి అనుయాయుడుగా ఉన్న ప్రమోద్ కృష్ణన్ ఇదే విషయాన్ని గతంలో వెల్లడించారు. ఒకవేళ Congress పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఏ విధంగా రామాలయంపై తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఎలా దాన్ని మార్పిడి చేయాలన్న దానిపై రాహుల్ గాంధీ పలుమార్లు రహస్యంగా మంతనాలు చేసినట్లు కూడా ఆయన గతంలో వెల్లడించడం జరిగింది. దీని ఆధారంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒకవేళ Congress పార్టీ గనక కేంద్రంలో అధికారంలోకి వస్తే Congress పార్టీకి అయోధ్య రామాలయం మీద సానుకూల దృక్పథం లేదు కనుక, హిందువుల విశ్వాసాల మీద దృ సానుకూల దృక్పథం లేదు కనుక వారు తప్పకుండా దానిపై దాన్ని కూల్చివేసే ప్రయత్నం చేస్తారని చెప్పి ప్రధానమంత్రి వ్యాఖ్యలు చేశారు. మరి ఇంతవరకు కూడా ఖర్గే అయోధ్యలో నిర్మించిన రామాలయాన్ని సమర్థించే విధంగా Congress పార్టీ కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. కనీసము హిందువుల మనోభావాలను గౌరవించే విధంగా కూడా ఎప్పుడు కూడా వారు ప్రవర్తించలేదు. ఒకవేళ ప్రవర్తించి ఉంటే, అయోధ్యలో నిర్మించిన రామాలయాన్ని సమర్థించి ఉంటే మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు తప్పని మనం చెప్పేవాళ్ళం. మరి ఇంతవరకు కూడా అయోధ్యలో జరిగిన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి Congress పార్టీ హాజరు కాలేదు. అదేవిధంగా హిందువులకు శుభాకాంక్షలు తెలపలేదు. అక్కడ చట్ట ప్రకారంగా సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా నిర్మించిన రామాలయాన్ని స్వాగతించలేదు. ఇలా స్వాగతించని పార్టీ మరి కేంద్రంలో అధికారంలోకి వస్తే మరి మైనారిటీ ప్రజల యొక్క మెప్పు కొరకు మరి ఇలాంటి చర్యలు చేపట్టదని ఎలా భావించగలుగుతాం? ఇప్పటికైనా కూడా Congress పార్టీ అయోధ్య నిర్మించిన రామాలయంపై తన వైఖరిని స్పష్టం చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టే ముందు మరే Congress పార్టీ రామాలయాన్ని సమర్థిస్తుందా లేదా వ్యతిరేకిస్తుందా? ఒకవేళ Congress పార్టీ అధికారంలోకి వస్తే అయోధ్యలో ఉన్న రామాలయము హిందువులకు చెందుతుందా లేదా దాన్ని మూసివేసే ప్రయత్నం చేస్తారా అన్నది Congress పార్టీ స్పష్టమైన వైఖరిని ప్రకటించాలి. అది ప్రకటించకుండా ప్రధానమంత్రిని నిందిస్తే మరి ప్రజలు అన్నింటిని కూడా గమనిస్తూ ఉంటారు. ఎవరు అయోధ్యలో నిర్మించిన రామాలయం వైపున ఉన్నారు, ఎవరు దాన్ని వ్యతిరేకిస్తున్నారన్న విషయము మరోసారి తేటతెల్లమవుతుంది.